హాయ్ అండి, నమస్తే. ఎగ్ బిర్యానీ కర్రీ చేసిన దానికంటే ఈజీ పద్ధతిలో ఇలా ప్రెషర్ కుక్కర్లో చెయ్యరాని వారు కూడా ఈజీగా చేసేయొచ్చు. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్లో కొన్ని వాటర్ని వేసి మనకి కావలసినన్ని ఎగ్స్ని ఇలా ఆయిల్ వేసి ఉడికించుకున్నాం అనుకోండి, త్వరగా ఉడికిపోతాయి, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. బాస్మతి రైస్ని కానీ ఇంట్లో ఉండే మామూలు రైస్ని అయినా తీసుకోవచ్చండి. అయితే ఇక్కడ టూ గ్లాస్ వరకు రైస్ని తీసుకొని ఇలా వాటర్లో ముందుగానే నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టేసుకొని త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసినాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. వీటిని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసేయండి. పెద్ద సైజులో ఉండే టమాటోస్ని నేను రెండు తీసుకున్నానండి. వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇదే ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ని వేసుకున్నాక బాయిల్ చేసిన ఎగ్స్ని వేసి పసుపును, సాల్ట్ను, చిల్లీ పౌడర్ని వేసి స్పూన్తో కలుపుతూ కొద్దిగా కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్రెషర్ కుక్కర్లో మనము హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, లవంగాలు, ఇలాచీలు అన్నీ వేసి ఈ ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోండి.
సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని ఇలా పచ్చిమిర్చి చీలికలను కూడా ఒక ఐదారు వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పుదీనా ఆకులను అలాగే మెంతికూర ఆకులను కూడా వేసుకోండి. ఒకవేళ మెంతికూర ఆకులు లేనప్పుడు కస్తూరి మేతి పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కొద్దిగా యాడ్ చేయండి. దీని ఫ్లేవర్ వల్ల బిర్యానీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. కాజుని కూడా కొన్ని యాడ్ చేయండి, ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూర్ ఉంది కదండి, దాన్ని కూడా వేసేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి.
దీంట్లో
దీంట్లోకి సరిపడినంత కారాన్ని, సాల్ట్ను వేసుకోండి. ఇక్కడ రెండు గ్లాసుల రైస్కి నేను one and half tea spoon వరకు కారాన్ని వేసుకున్నానండి. అలాగే ధనియా పౌడర్ని, షాజీరా పౌడర్ని వేసుకొని ఈ ఆయిల్లో మిక్స్ చేసుకోండి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టెన్ రూపీస్ ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదండి, దాన్ని మొత్తాన్ని కూడా వేసేయండి. బిర్యానీలోకి గ్రేవీ అనేది ఇలా రెడీ అయిందండి. అయితే ఇక్కడ పెరుగు వేసిన తర్వాత పెరుగు కనబడనంత వరకు, ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా మనము ఇలా మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలిన తర్వాత మనము ఈ ఎగ్స్ని కూడా ఇందులో వేసేయండి.
ఈ ఎగ్స్లోకి గ్రేవీ అంతా వెళ్ళడానికి ఇలా నైఫ్తో చిన్న చిన్న ఘాట్లు అనేవి ఈ ఎగ్స్కి పెట్టుకోవాలి. ఇలా గ్రేవీ చిక్కగా తయారైన తర్వాత మనము బిర్యానీలోకి వాటర్ని వేసుకోవాలి కదండి. నేనైతే రెండు గ్లాసుల రైస్కి త్రీ గ్లాస్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువగా వాటర్ వేసామనుకోండి బిర్యానీ అనేది మెత్తగా తయారవుతుంది. కాబట్టి వాటర్ని చూసి వేసుకోవాలి. మనం వేసిన వాటర్ అనేది ఇలా బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టిన రైస్ని అంతా కూడా ఈ ప్రెషర్ కుక్కర్లోకి వేసేయాలి. మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసినాక పైన కొద్దిగా పుదీనాను అలాగే కొత్తిమీరని కూడా వేసేయండి. ప్రెషర్ కుక్కర్ యొక్క క్యాప్ను పెట్టేసి హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. విజిల్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇలా కింది నుంచి పైకి నెమ్మదిగా ఈ బిర్యానీని కలపాలండి. అప్పుడే పూర్తిగా మిక్స్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా రైస్ అనేది పొడి పొడిగా ఉందనుకోండి ఈ ఎగ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మనము కర్రీ చేసుకున్నంత లోపు ఈజీగానే ఇలా ఎగ్ బిర్యానీ వంట చేయరాని వారు కూడా ఇలా ఈజీగా చేసేయవచ్చు. ఇలా బిర్యానీలోకి వాటర్ అనేది కరెక్ట్గా వేసామనుకోండి రైస్ అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే పైన ఒక్కసారి కొత్తిమీరతో గార్నిష్ చేసామనుకోండి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి పిల్లలే కాదండి ఇంట్లో అందరూ కూడా ఫిదా అవ్వాల్సిందే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for watching.